తోటి అదేవిధంగా రెండు మాటలు చెప్పాల్సింది వారిని కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
అందరికీ వందనాలండి. చాలా సంతోషం. సుమారుగా 25 సంవత్సరాలు. నాకేం చెప్పాలనిపిస్తుందంటే, మా మామయ్య గారు యేసురత్నం గారు నన్ను చాలా ప్రేమించేవారు. ఆయన వివాహానికి ముందు నేను వస్తూ ఉండేవాడిని. మేము బంధువులు. మేము మా అమ్మకి ఆయన తమ్ముడు అవుతారు, చాలా దగ్గర రిలేషన్. వాళ్ళిద్దరూ కూడా కలిసి చిన్నప్పుడు ఆడుకున్నారు తంటికొండలో. మా అమ్మగారికి యేసురత్నం గారు అంటే చాలా ప్రేమ. మా అమ్మ అంటే ఆయనకి చాలా ప్రేమ. మా అమ్మ ఎక్కడుంది? ఉన్నావా? కానీ నాకు చాలా బాధ అనిపిస్తూ ఉండేది ఒక్కొక్కసారి. చాలా త్వరగా ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఉండి ఉంటే చాలా హ్యాపీగా ఉండేది నాకు. అప్పుడప్పుడు అనిపిస్తుంది. నాకు ఫాదర్ లేరు, చిన్నప్పుడే ఆయన వెళ్ళిపోయారు. కానీ మా మావయ్య ఉంటే బాగుండేది కదా, అప్పుడప్పుడు అలాగా మాట్లాడుకునేవాడిని కదా, నాకు కూడా కొద్దిగా ఒక ఆదరణగా ధైర్యంగా ఉండేది కదా అని నేను అనుకుంటూ ఉండేవాడిని. మరి ఎందుకో దేవుడు అది లేకుండా చేశారు. చాలా మంచి మనిషి ఆయన, సాత్వికుడు. ఆయన కళ్ళల్లోనే ఆ ప్రసన్నత, ఆ లవబుల్ స్పిరిట్ కనిపిస్తూ ఉంటుంది. ఆయన కళ్ళల్లో చాలా తేటగా కనిపిస్తారు. ఆయన మాట కూడా చాలా సౌమ్యంగా ఉంటుంది అన్నమాట. చాలా మంచి మనిషి, మిస్ అవ్వడం జరిగింది. ఇకపోతే నిజంగా అంటే నేను బంధువులని నేను చెప్పటం కాదు, కానీ విజయ్ కుమార్ కానీ లేక మా సురేష్ కానీ వాళ్ళలో నేనండి అసలు ధన ఆపేక్ష అనేది 25 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ చూడలేదండి. వాళ్ళకి అసలు ఆ విధమైనటువంటి ఆలోచన కానీ, ధనాన్ని సంపాదించుకోవాలనో లేదంటే పేరు సంపాదించుకోవాలనో లేక ఏదో ఖ్యాతిని సంపాదించుకోవాలనో అటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా వారు కలిగి లేరు. మా విజయ్ కుమార్ కోసం ఒక మాట చెప్పాలంటే, ఆయనకి ఎల్ఐసిలో ఒక మంచి ఉద్యోగం వచ్చింది. మ్యారేజ్ జరిగిన ప్రారంభపు దినాల్లో చక్కగా రియా స్కూటర్ అనుకో, చేతక్కు ఉండేది ఒక స్కూటర్. మంచి ఉద్యోగము, మంచి ఉత్తీర్ణతలోనికి ఆయన వెళ్ళొచ్చు, ఉండవచ్చు. చిన్న చిన్న అబద్ధాలు ఆడాల్సి వస్తుందని ఉద్యోగానికి వెళ్ళి రిజైన్ చేసి వచ్చేసాడు ఆయన. అటువంటి ఒక యథార్థమైనటువంటి మనసు అయింది. సంఘ సభ్యులకు అందరికీ కూడా తెలుసు.
చాలా ఎందుకో అందరికీ కొద్ది కొద్దిగా అనారోగ్య సమస్యలు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ పోరాడుతూనే ఉంటారు. హెల్త్ ఇష్యూస్తో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ వారి విశ్వాసంలో ఎప్పుడూ కూడా సన్నగిల్లిపోలేదు. ఎప్పుడు కూడా పరిచర్య అంటే వారికి చాలా ప్రీతి, చాలా ప్రేమ అన్నమాట. చక్కటి కుటుంబం. అలాగే మా విజయ్, టి విజయ్, వారిలో కూడా నేను 20 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ధనాపేక్ష నేను చూడలేదు. వారు కట్టుబడి ఏదైతే చేస్తూ ఉన్నారో దానికి కట్టుబడి ఉన్నారు. చక్కగా డౌన్ టు ఎర్త్ ఉంటారు, చాలా హంబుల్గా ఉంటారు. మా బాబీ కానీ చాలా కష్టపడతాడు. అందరికి ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే బాబీ అయితే ముందు ఉంటాడు అనమాట. అందరికీ పనులు చేస్తూ ఉంటాడు. ప్రవీణ్, అలాగే మా రమేష్, మహేష్, వీళ్ళందరూ కూడా చాలా మంచి కుటుంబము. అప్పుడప్పుడు ఎక్కువగా కలుసుకుంటూ ఉండేవాళ్ళం ఆ రోజుల్లో. ఒకవేళ కలుసుకోలేకపోయినా సరే వారు ఏంటో నాకు బాగుగా తెలుసు. మరి వారికి నాయకులుగా బన్హర్ గారు ఉన్నారు. మంచి యవన ప్రాయంలో ఆయన మాకు వివాహం చేశారు. చక్కగా హుషారుగా చురుకుదనం కలిగి ఉండేవారు. ఇప్పుడు కొద్దిగా నిశ్శబ్దంగా చేతులు కట్టుకొని కూర్చున్నారు. చిన్న స్మైల్ ఇస్తారు. అలా ఫీల్ అవ్వద్దు. చాలా మంచి మనిషి, కుటుంబానికి చాలా దగ్గర, మా మామయ్య గారికి అది అందరికీ చాలా దగ్గర. మీరు ఈ విధంగా చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. సంఘంలో నాకు బాగా దగ్గరగా ఉన్న మనుషులు మొదటికెళ్ళి కూడా సత్యరాజ్ గారు ఎంత హార్డ్ వర్కర్ అంటే ఆయన ప్రతి కార్యక్రమానికి ఆయన ముందడుగులో ఉంటారన్నమాట. అప్పుడు ఎలాగే ఉన్నారో ఇప్పుడు అలాగే. నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు నేను ఎలాగెలా చూసి సత్యరాజ్ గారు ఏరియా అని చూస్తాను, రాలేదేమో అనుకున్నాను. ఆయన వచ్చేసి ఏ పనులు చేసుకుంటే బ్యాగ్ పెట్టుకుని వెళ్ళిపోతున్నారు ఆయన. అలాగే ఆర్ఎస్ ప్రకాష్ రావు గారు, అలాగే నాకు బాగా గుర్తు ఇంకా సత్యనారాయణ గారు, నాకు వివాహం అయిన తర్వాత మొట్టమొదటిగా మాకు భోజనానికి పిలిచింది ఆయనే, సత్యనారాయణ గారు. అలాగే ఇంకా నాకు పేర్లు గుర్తు రావట్లేదు, జయరాజ్ గారు, మన ఆర్ఎస్ ప్రకాష్ రావు గారు, అలాగే రాజు గారు, లారీలు ఉంటాయి ఆయనకి, చిన్ని ఆంటీ, హేమలత గారు వెళ్ళిపోయినట్టున్నారు, వెళ్ళిపోయారు. వీళ్ళందరూ కూడా చాలా చాలా ప్రేమ కలిగినటువంటి కుటుంబ సభ్యులు. నాకు చెప్పటం నాకు సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత వచ్చాను. నాకు మా మామయ్యతో కొన్ని ఆనిముత్యాలు లాంటి కొన్ని అనుభవాలు ఉన్నాయి. అలాగే మీ ప్రజలతో నాకు కొన్ని సత్సంబంధాలు ఉన్నాయి. నేను మనసు విప్పి ఈ యొక్క సందర్భంలో నేను చెప్పాలని ఆశపడుతున్నాను. నాకు సమయం ఇచ్చినందుకు అయ్యగారికి కృతజ్ఞతలు.
చాలా సంతోషం. ఇకపోతే అందరూ మంచి మంచి వర్తమానాలు ఇచ్చారు. ఒక మాట చెప్పి నేను ముగిస్తా. ఈ సంఘము అనే పదమునకు అర్థం గ్రీక్లో ఎక్లేషియా అని అంటారు, హీబ్రూలో కాహల్ అని అంటారు. మరొక సిమిలర్ వర్డ్ ఉంటుంది, సినాగోగ్ అని కూడా అంటారండి. దానికి అర్థం ఏమిటంటే ఏమీ లేదు, పిలవబడిన వారు అని అర్థం, లేక సమకూర్చబడిన వారు, లేక సమూహము, ఒక మంద. ఎక్కడి నుంచి పిలవబడ్డామంటే ఐగుప్తు నుంచి పిలువబడ్డాం. ఎక్కడికి వెళ్తున్నామంటే కానానికి వెళ్తున్నాం. అది అక్కడైతే ఇప్పుడు కూడా లోకం నుంచి పిలువబడ్డాం, పరలోకానికి పోతున్నాం, అంతే. Very simple understanding. పిలువబడ్డాం లోకం నుంచి, పరలోకానికి పోతున్నాం. మన పితరులు కూడా ఐగుప్తు నుంచి పిలువబడ్డారు, కానానికి పోతున్నారు. 40 సంవత్సరాల ప్రయాణం, 40 దినాల ప్రయాణం, అది 40 సంవత్సరాలు అయిపోయింది. ఎందుకయ్యిందో మనందరికీ కూడా తెలుసు, because of their disobedience. అలాగే మన విమోచన దినం కూడా దగ్గరగానే ఉంది, కానీ మన యొక్క అవిధేయతను బట్టి అది ఇంకా పొడిగించబడుతున్నట్టుగా మనము చూస్తూ ఉండవచ్చు, గ్రహిస్తూ ఉండవచ్చు. కనుక పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవటానికి ఒక భౌతికపరమైనటువంటి పదార్థాన్ని దేవుడు వాడుకుంటున్నాడు. భౌతికపరమైనటువంటి ఒక దేహాన్ని దేవుడు వాడుకుంటున్నాడు. ఈ దేహం ఎటువంటిదంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఉండకూడని దిక్కుమాలిన అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. ఇవన్నీ ఉంటాయని దేవునికి తెలుసు. ఇవన్నీ మనిషి కింద పడతాడు, మీద పడతాడని దేవునికి తెలుసు. అయినా సరే మళ్ళీ దీనిని ఒక మహిమకరమైనటువంటి శరీరంగా ఆయన వాడుకుంటున్నారు. నీ దేహము నా యొక్క మందిరము అని అంటూ ఉంటూ ఉన్నారు. కనుక ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. దీనిని ఆయన మందిరముగా ఆయన చూస్తూ ఉన్నారు. నా మందిరమును నేను మహిమపరచెదను అని కూడా ఆయన అంటూ ఉంటూ ఉన్నారు. ఈ కడవరకాలపు మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించిపోవునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడని ఆయనే చెప్తూ ఉన్నాడు. కనుక ఒక గొప్ప ఆశీర్వాదం స్వతంత్రించుకోవడానికి మనం పిలువబడ్డాము. ఈ మార్గంలో మనం పోతూ ఉంటూ ఉన్నాం. ఖచ్చితంగా మన పితరులు ఎలాగైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో మనం కూడా అలాగే చేస్తూనే ఉంటాం. వాళ్ళందరూ కూడా మన కళ్ళ ముందు ఒక మాదిరిగా, వారి ఒక ముందుగా జరిగినటువంటి ఒక చిత్రపటముగా వారందరూ కూడా కనబడుతూ ఉంటూ ఉన్నారు. పూర్వకాలం ముందు రాయబడిన ఉన్నవన్నీ మనకు బుద్ధి కలగటానికి, బోధ కలగటానికి రాయబడి ఉన్నాయని మొదటి కొరింథీ 15:4, రోమా 16లో కూడా మనం చూస్తూ ఉంటాం, 15లో. కనుక మనమైతే వెళ్ళక తప్పదు. అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉందాము. దేవుని కృపను వేడుకుందాము. ఖచ్చితంగా పిలుచుకున్నవాడు నమ్మదగిన వాడు కనుక మనము స్వాస్థ్యాన్ని అయితే పొందుకుంటామని నేను నమ్ముతూ ఉంటూ ఉన్నాను. చక్కగా విశేష నాకు తెలియజేశారు అయ్యగారు, మిమ్మల్ని బట్టి వందనాలండి. మాకు శుభములు తెలియజేసిన ಎಲ್ಲరికీ కూడా వందనాలు. ఈ సమయాన్ని బట్టి వందనాలు. Thank you.
మరి చక్కటి విషయాలు తెలియజేసినటువంటి మా బావగారు మైకేల్ గారికి మన స్పిన్నింగ్ మిల్ కాలనీ క్రీస్తు సంఘం తరపున మరియు మా కుటుంబం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వారికి స్వర్ణకి మైకేల్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమాన్ని ముగించుకుందామండి. ముగించుకోబోయే ముందు స్థానిక క్రీస్తు సంఘము మరి దైవజనులకు మరి ఇక్కడ చర్చి బిల్డింగ్ కట్టుకుని 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా చిన్న మెమోటో తయారు చేశారు స్థానిక సంఘము. ఆ మెమోటోని దైవజనులకు అందించిన తర్వాత మనం ప్రార్థన చేసుకుని భోజన కార్యక్రమానికి వెళదామండి. ఆ మెమోటో అందించవలసిందిగా మరి దైవజనులు వై విజయ్ కుమార్ గారు మరి ఇక్కడ సిద్ధంగా ఉండాలి.